Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు క్యాబినెట్లో వీరికి చోటు ఎందుకు దక్కలేదు? ఏదైతే క్యాబినెట్కి సంబంధించి ఇప్పుడు ఎవరెవరైతే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో అనేది నేను ఒక వీడియో కూడా చేశాను. ఆ జాబితాను కూడా రిలీజ్ చేశారు కదా అఫీషియల్గానే. సో ఊహించని పేర్లు. సరే, అసలు సీనియర్స్, చాలా సీనియర్స్ వాళ్ళందరూ ప్రక్కన దోసేశారు. ఎందుకని దోసేశారు ఏంటి అనేది కూడా ఆలోచించాలి. సో ఒకసారి అసలు ఎవరెవరికి మంత్రివర్గంలో చోటు వస్తుంది అని ఆశపడి భావించి చివరికి వాళ్ళు నిరాశ నిస్పృహతో ఉన్నారో ఒకసారి చూద్దాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కొత్త క్యాబినెట్ ఆ జాబితా ఉందో అది మీకు సంతృప్తినిచ్చిందా లేదా అనేది అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇక విషయం వచ్చేసరికి మనం ఉత్తరాంధ్ర నుంచి చూసుకున్నట్లయితే ఏదైతే మాజీ మంత్రి బొత్స గారి మీద పోటీ చేసిన కళా వెంకట్రావు గారు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఆయన. సో అటువంటి ఆయనకి ఈసారి క్యాబినెట్లో చోటు దక్కలేదు. పైగా అదే జిల్లాకు సంబంధించిన గుమ్మడి సంధ్యారాణి గారికి అవకాశం ఇచ్చారు. సో ఎందుకని సాధారణంగా చెప్పుకోవాల్సి వస్తే గుమ్మడి సంధ్యారాణి గారు అంటే మెజారిటీ శాతం మంది ప్రజలకు తెలియనే తెలియదు. అఫ్కోర్స్ ఆ చుట్టుప్రక్కల ప్రాంత వాసులకు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా అంత పేరున్న వ్యక్తి కూడా కాదు. కానీ సరే, మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇచ్చారో ఏమో కానీ మొత్తానికి అక్కడ కళా వెంకట్రావు గారికి అయితే మాత్రం మొండి చేయి చూపించినట్లుగానే భావించవలసి ఉంది. ఇక దాని తర్వాత మనం విశాఖపట్నం జిల్లాలో పరంగా చూసుకున్నట్లయితే అక్కడ చాలా పెద్ద జాబితానే ఉంటుంది. సో గంటా శ్రీనివాసరావు గారు, ఆయన గతంలో క్యాబినెట్లో చేసిన అనుభవం ఉంది. సో ఆయనకి ఎలక్షనీరింగ్ అవన్నీ కూడా బాగా చేసుకుంటారు. అటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఆయన ఆశించే ఉంటారు, ఆయనకి రాలేదు. అదేవిధంగా వెలగపూడి రామకృష్ణ బాబు, ఆయన కూడా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు. అయితే సామాజిక సమీకరణాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ క్రమంలో ఆయనకి రాలేదు. మరి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పల్లా శ్రీనివాసరావు, ఆయన కూడా బంపర్ మెజారిటీతో గెలుపొందారు. సో ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండ ఉండవచ్చు, ఆయనకి లభించలేదు. అయితే ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారికి కానీ వెలగపూడి రామకృష్ణ బాబుకి కానీ వీళ్ళకి రాపోయిన పెద్ద ఇది కాదు. కానీ అంటే దాని ఉద్దేశం ఇక్కడ ఆల్రెడీ క్యాబినెట్లో గతంలో పనిచేసిన అనుభవం ఉన్న వారికి కూడా అవకాశం రాలేదు చూసారా, ఇది కొంతవరకు షాక్నిచ్చే అంశంగా భావించవలసి ఉంటుంది. దాని తర్వాత మరో వ్యక్తి మాజీ మంత్రి, ఆయన కూడా అయ్యన్న పాత్రుడు. అయ్యన్న పాత్రుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి మంత్రివర్గంలో చోటు లభిస్తుంది అని చెప్పేసి అనుకున్న క్రమంలో ఆయనకి లభించలే. ఏమై ఉంటుంది, ఇది కూడా ఆలోచించవలసిన అంశం. ఇక ఆ తర్వాత ఉభయ గోదావరి జిల్లాల్లో, ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఫస్ట్ నుంచి కూడా క్యాబినెట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్ ఉంటుంది లేదా స్పీకర్గా కూడా అవకాశం ఉంటుంది అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు ఉండి ఎమ్మెల్యే, ఆయనకి ఈసారి మరి క్యాబినెట్లో ప్లేస్ అయితే లభించలేదు. ఒకవేళ తర్వాత ఇంకేమైనా సరే శాఖ కేటాయించే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఊహకందని ప్రశ్న. సో రఘురామకృష్ణరాజు గారు ఎన్నో గంపడ ఆశలతో ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం జనసేన ఏ విధంగా పోరాడిందో జగన్మోహన్ రెడ్డి గారి పైన, అదే పందాలో ఆయన కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ప్రతి విషయంలో కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన ఎంపీ సీట్ ఎక్స్పెక్ట్ చేస్తే అది రాలేదు. దాని దగ్గరికి పోని కనీసం ఎమ్మెల్యే సీట్ అయినా పోటీ చేశారు, ఆ ఎమ్మెల్యే సీట్ గెలుపొందారు. ఇప్పుడు క్యాబినెట్లో అయినా సరే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అనుకున్న తరుణంలో ఆ పేరు కూడా ఇక్కడ జాబితాలో లేకపోవడం అనేది కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక దాని తర్వాత కృష్ణా జిల్లా చూసుకున్నట్లయితే, కృష్ణా జిల్లా అంటే మన కైకలూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా చూసుకుంటే కామినేని శ్రీనివాస్ గారు బీజేపీ ఎమ్మెల్యే, ఆయనకి ఖచ్చితంగా క్యాబినెట్లో అవకాశం ఉంటుందేమో అనుకున్నారు. మరి సామాజిక సమీకరణలో లేకపోతే పార్టీ నుంచి ఈ కూటమిలో ఎంతమందికి ఇవ్వాలి అనే ఉద్దేశము, కృష్ణా జిల్లా పరంగా కూడా చూసుకోవాలి కాబట్టి ఆయనకి ఈసారి అవకాశం లభించలేదు. ఇక దాని తర్వాత కొల్లు రవీంద్ర గారికి అవకాశం వచ్చింది. అయితే ఊహకందని విధంగా నూజివీడులో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి కొలుసు పార్థసారథి గారు, ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చారు. ఆయనకు మాత్రం విచిత్రంగా క్యాబినెట్లో అవకాశం దొరికింది. అయితే ఇక్కడ ఈ జిల్లాలో ఇంకా చాలామంది ఆశావాహులు ఉన్నారు. సో వారికి మాత్రం అవకాశం లభించలేదు. ఉదాహరణకి గద్దె రామ్మోహన్ గారు, ఆయన గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అవుతూనే ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా అంత ఎదురుగాల్లో కూడా గెలుపొందారు. సో ఆయనకి లభించలేదు. బోండా ఉమా గారి పేరు కూడా మధ్యలో కొన్ని మీడియాల్లో వచ్చినాయి, సో ఆయనకి లభించలేదు. సో ఇలా చాలామంది ఆశావాహులు ఉంటే వాళ్ళకైతే మాత్రం మంత్రివర్గంలో అవకాశం లభించలేదు అనేది మాత్రం కొంతమంది ఒక విధంగా చెప్పాలి అంటే ఆశ్చర్యానికి లోనవటం కావచ్చు, ఇంకొంతమంది బాధపడటం కావచ్చు, ఇట్లాంటివన్నీ జరిగినాయి. ఇక దాని తర్వాత గుంటూరు జిల్లా కనుక మనం తీసుకున్నట్లయితే నారా లోకేష్ గారు అది పక్కా, ఇక నాదెండ్ల మనోహర్ గారు ఆయనకి పక్కా. అయితే ఊహకందని విధంగా అనగాని సత్యప్రసాద్ గారు అఫ్కోర్స్ బీసీ సామాజిక వర్గం అని చెప్పేసి ఆయనకి ప్రాధాన్యత ఇచ్చారు. గత ఎన్నికల్లో కూడా ఎదురుగాల్లో గెలుపొందారని కావచ్చు. అయితే ఇక్కడ ధూళిపాళ నరేంద్ర గారు కంటిన్యూస్గా గెలుపొందిన కేవలం రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే ఆయన ఓటమి పాలయ్యారు. సో అటువంటి ఆయనకి ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గంలో అవకాశం దొరుకుతుంది అనుకుంటే ఆయనకి ఈసారి ప్లేస్ దొరకలేదు. ఇక వీళ్ళందరికంటే కూడా సీనియర్ మోస్ట్ నాయకులు సత్తెనపల్లి ఎమ్మెల్యే అయినటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు. సో కన్నా లక్ష్మీనారాయణ గారికి హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఆయన మంత్రి అవ్వడం ఖాయం అని చెప్పేసి అందరూ భావించారు. కానీ కన్నా లక్ష్మీనారాయణ పేరుగా కూడా ఆ జాబితాలో లేదు. సో ఇది మాత్రం ఒక విధంగా షాకింగ్గానే అనిపించింది చాలామంది రాజకీయ నాయకులకు కావచ్చు, అదేవిధంగా విశ్లేషకులకు కావచ్చు. ఇక పత్తిపాటి పుల్లారావు ఆయన మాజీ మంత్రే, అదేవిధంగా యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కాకపోతే అవకాశం అయితే లేదు. ఈ జిల్లాలో ఇప్పటికే సామాజిక సమీకరణాల రీత్యా కావచ్చు, ఓవరాల్గా తీసుకున్నా కానీ ఎక్కువ పోటీ ఉండటం. సో మరొక ఎమ్మెల్యే, వేమూరి ఎమ్మెల్యే అయినటువంటి నక్కా ఆనందబాబు గారు, ఆయన కూడా మాజీ మంత్రే. సో ఆయనకి చోటు లభించల. సో ఇట్లా ఎక్కువ మంది ఆశావాహులు గుంటూరు జిల్లాలో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఉంటే వారిలో ఊహకందని విధంగా అనగాని సత్యప్రసాద్ గారికి అయితే మాత్రం లభించింది. ఇక దాని తర్వాత కొన్ని స్పెక్యులేషన్స్ అనుకోవచ్చు, అనేక రకాల వార్తలు అనుకోవచ్చు. దామచర్ల జనార్దన్, ఆయన బాలినేని గారి పైన పోటీ చేసి గెలుపొందారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు కూడా మంత్రివర్గంలో చోటు వస్తుంది అని చెప్పేసి భావించారు. అయితే ఆయనకు కూడా దొరకలేదు ఈసారి. సో ఈ క్రమంలో చాలామందికి షాకింగ్గానే అనిపిస్తూ ఉంది. ఇక దాని తర్వాత ఇంకా పెద్ద షాకింగ్ ఏంటి అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా. సో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి మంత్రివర్గంలో చోటు ఉంటుంది అని చెప్పేసి భావించారు. సో ఆయనకి చోటు లభించాల. ఓ మంచి వాయిస్ ఉన్న వ్యక్తి, పైగా ప్రజాదరణ కలిగిన నాయకుడు ఆయన. సో అటువంటి వ్యక్తికి కూడా ఈసారి ఎందుకని అవకాశం దొరకలేదు. అలాగే మరో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, మాజీ మంత్రి, ప్రస్ ప్రస్తుతం సర్వేపల్లి ఎమ్మెల్యే అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆయనకు కూడా మరి చోటు లభించల. సో ఈ నెల్లూరుకు సంబంధించి నారాయణ గారికి అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి వీరిద్దరికి మాత్రం చోటు దొరికింది. ఎందుకంటే అసలు మామూలుగా చాలామంది ఏది అనాలిసిస్ చేసినా కానీ ఆనం రామనారాయణ రెడ్డి గారి పేరు కంటే ముందుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరునే చెప్పారు, ప్రస్తావించారు. కానీ ఇక్కడ అటు దిటు ఇటు దటు అయిపోయింది. సో ఎట్టకేలకు ఈ జాబితా మొత్తం కొంతవరకు ఆశ్చర్యాన్ని కలిగించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక దాని తర్వాత రాయలసీమ కనుక మనం తీసుకున్నట్లయితే బనగానపల్లి ఎమ్మెల్యే గారికి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఆయనకి మంత్రి పదవి లభించడం అనేది కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు, ఆయన ఖచ్చితంగా రావాల్సిందే ఈసారి అని చెప్పేసి చాలామంది కూడా కోరుకున్నారు బలంగా. అదేవిధంగా ఆయనకి ఈసారి మంత్రివర్గంలో చోటు లభించింది. సో ఇక దాని తర్వాత కర్నూలు జిల్లాకు సంబంధించి టీజీ భరత్, అఫ్కోర్స్ వాళ్ళ ఫాదరు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కాబట్టి అటు సామాజిక సమీకరణాలు ఆ విధంగా చూసుకొని ఆయనకి ఏమైనా సరే మంత్రివర్గంలో చోటు లభించిందని చెప్పేసి అనుకోవచ్చు. చిత్తూరు జిల్లాకు సంబంధించి అయితే అమర్నాథ్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి. సో ఖచ్చితంగా ఈసారి ఆయనకు కూడా ప్లేస్ ఉంటుంది అనుకుంటే ఆయనకి మాత్రం ఆ ప్లేస్ లభించలేదు. మరి కారణం ఏమై ఉంటుందో అది వారికే తెలియాలి. ఇక దాని తర్వాత రాయచోటి ఎమ్మెల్యే అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి, ఆయనకి ఊహకందని విధంగా ఆయనకి మంత్రివర్గంలో అవకాశం దొరికింది. సో దాంతోపాటుగా ఇక్కడ కడపలో ముఖ్యంగా ఖచ్చితంగా మాధవిరెడ్డి గారికి అయితే మాత్రం కడపలో గెలిచారు కాబట్టి మంత్రివర్గంలో చోటు లభిస్తుందని అనుకుంటే ఒక విధంగా బనగానపల్లి సంబంధించిన బీసీ జనార్దన్ రెడ్డి గారికి అయితే అవకాశం లభించింది. సో ఈ విధంగా చాలా మోస్ట్ సీనియర్ మోస్ట్ నాయకులందరికీ కూడా ఈసారి క్యాబినెట్లో మిస్ అవ్వడం అనేది కొంత ఆశ్చర్యానికి గురవ్వక తప్పదు అన్నట్లుగానే ఉంది. సో ఏది ఏమైనా సరే ఈ క్యాబినెట్, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన క్యాబినెట్ అనేది ఏ మేరకు ప్రజలు సంతృప్తికరంగా ఉంటారు, ఆ నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా పార్టీలో నాయకులు కావచ్చు, ఎలా ఫీల్ అవుతారు అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీనియర్లందరికీ కూడా ఎందుకని ఈసారి మంత్రివర్గంలో చోటు లభించలేదు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.